BR9 TV Telugu news channel కు స్వాగతం. జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ పోర్ట్ చైర్మన్ అంగమత్తికి పలు అభివృద్ధి పనులు పూర్తి చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఎస్ఎల్ కాల్వను ఆధునీకరించి కాల్వకు ఇరువైపులా మొక్కలు నాటాలని కోరారు. 34, 35, 39 వార్డులలో పోర్టు వారి సహకారంతో సామాజిక భవనాలను నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. కింగ్ జార్జ్ హాస్పిటల్, విక్టోరియా హాస్పిటళ్లలో నూతన భవనాలను త్వరితగతిన నిర్మాణం చేపట్టాలన్నారు. ఫిషింగ్ హార్బర్లో ఉన్న అక్షన్ బిల్డింగ్ నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని కోరారు. దక్షిణ నియోజకవర్గంలో మహిళలకు ఉపాధి నిమిత్తం కుట్టు మిషన్లు పంపిణీ చేపట్టాలని, హార్బర్లో రెండు క్రేన్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరారు. 35వ వార్డు లక్ష్మీనగర్లో నిర్మించే ఇళ్లకు సహాయ సహకారాలు అందించాలని తెలిపారు.